అచీవ్మెంట్ చేశాను అనమాట. మాట చాలామంది తెలిసే ఉంటుంది రాదా అని చెప్పేసి వేయించుకున్నాను. వాడిని ఫస్ట్ అయితే నా దగ్గరికి రా కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. వాళ్ళు హండ్రెడ్లో అయిపోతుంటే మనకి మంచిది కదా కన్నా ఎవరో కూర్చొని. హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే ఫోర్ థర్టీ అలా అవుతుందన్నమాట. మేము మార్నింగే పూజ అయితే చేసాను, మళ్ళీ ఈవినింగ్ టైం ఉండదు అనేసి ఇప్పుడు మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. రైలు వచ్చేసి ఫైవ్ థర్టీకి అలా వస్తుందన్నమాట. అందుకే మేము రైల్వే స్టేషన్కి ఫోర్ థర్టీకి అలా వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే వన్ అవర్ ముందే ముందే ఉంటే మనకి మంచిది కదా, సేఫ్గా ఉంటుంది, ట్రైన్ ఎప్పుడు వచ్చినా పర్లేదు అనేసి ముందే వెళ్ళిపోయాము. వెళ్ళినప్పటి నుంచి ఇంకా పాప ఇలా మా చేతుల్లో అస్సలు ఉండలేదన్నమాట.
తిరిగి ఇంకా అంతా నీదే కదా.
కింద ఆడుకుంటూనే ఉంది, పక్క కూర్చొని భోజనం చేస్తుంటే అక్కడికి వెళ్తుందన్నమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవి లాగడానికి ఇలా రైల్వే స్టేషన్ అంతా తిరుగుతూనే ఉంది. అంతా స్పేస్ దండిగా ఉంది కదా, అందుకనే తను బాగా ఎంజాయ్ చేసింది అనమాట. ఇన్ని రోజులు ఇంట్లో ఒక టూ రూమ్స్ ఇలా ఉంటాయి కదా, ఇంట్లో కట్టేసినట్టు ఉంది.
యాడికి?
బయట అయితే ఇప్పుడు బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉందన్నమాట. నాకైతే ఒక టెన్ డేస్ ముందు నుంచే చాలా భయం వేస్తుంది, నేను ఎలా వెళ్ళాలి ఏంటి అనేసి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఊరు వెళ్తున్నాను అనమాట, మా వారు రావడం లేదు. నేను పాప ఫస్ట్ టైం ఊరు వెళ్తున్నాము. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము, మా వారు అయితే వెళ్ళిపోయారు. ఇంకా పాప అయితే పాపని తినిపించాను అనమాట. ఎయిట్ థర్టీ కల్లా తినిపించేసాను. అయితే తినిపించేసిన తర్వాత ఇంకా నైట్ అంతా ఇలాగే పడుకొని ఉందనమాట నా మీదే. ఇంకా ఇప్పుడు టైం అయితే ఫైవ్ అలా అవుతుంది. ఫైవ్ థర్టీ కల్లా మేము మా సొంత ఊరైతే దిగేస్తాము, రాజంపేట. అక్కడ దిగి మళ్ళీ వన్ అవర్ జర్నీ చేయాలి. నాకైతే రాత్రంతా నిద్రే రాలేదనమాట, నిద్రపోలేదు. అయినా కూడా మన ఊరు వచ్చేసిందంటే ఫేస్లో ఆ హ్యాపీయే వేరు కదా. మా నాన్న వచ్చారనమాట మమ్మల్ని తీసుకెళ్ళడానికి. మేము ట్రైన్ దిగుతూనే ఇక్కడ మా నాన్న వచ్చారు. అక్కడ ఎక్కించేటప్పుడు మా వారు ఉన్నారు. ఇంకా మధ్యలో ఒక ట్రైన్ జర్నీ అనమాట. మా వారు మా బుడ్డోడు చూసారా, ఇంకా నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. వాడిని చూసిన ఆనందం అంటే వాడిని చూసి త్రీ మంత్స్ అవుతుంది. నేనైతే అయితే వాడిని ఫస్ట్ అయితే నా దగ్గరికి రాను అంటాడు, తర్వాత అమ్మ అమ్మ అంటే నా దగ్గరే ఉంటాడనమాట. త్రీ మంత్స్ తర్వాత వాడిని చూశాను, చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఇంకా పాప కూడా పడుకోవడం అనమాట. ఇదైతే మార్నింగ్ అమ్మ దగ్గర చాలా రోజులు అయింది జడ వేయించుకొని, అందుకనేసి అమ్మతో వేయించుకున్నాను అనమాట జడ. అంటే నాకు పిలక ఉంది కదా, స్టెప్ జడ వస్తుందా అదా అని చెప్పేసి వేయించుకున్నాను అనమాట. పర్లేదు వచ్చింది, బాగానే వచ్చింది. తర్వాత ఇంకా బర్త్డే డ్రెస్సులు అన్నీ ఇవన్నీ ఇంకా బర్త్డే సరిగా జరగ జరగలేదు కదా, వాళ్ళు వస్తారనుకున్నాము, కార్ రాలేదు. ఇంకా బర్త్డే డ్రెస్సులకి నేను స్టోన్స్ అయితే అతికించుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా వాడు నిద్రపోతుంటే పాప లేపుతూ ఉందన్నమాట. వాళ్ళిద్దరు కన్వర్జేషన్ అండ్ అలాగే వాళ్ళు ఇద్దరు ఆడుకునేది చాలా రోజుల తర్వాత ఇలా ఆడుకుంటుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందు
నన్ను కాదు అన్నయ్య.
ఎందుకంటే వీళ్ళిద్దరూ ఒకే దగ్గర ఉండి చాలా మంత్స్ అయిపోతుంది. ఎలా పాప ఎలా వాడితో ఆడుకుంటుంది, ఎలా రియాక్ట్ అవుతుంది, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి చాలా ఎగ్జైట్ అవుతూ ఉన్నాను ఇన్ని రోజులు. పర్లేదు వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, బాగా చూసుకుంటాడు, చెల్లిని అయితే టేక్ కేర్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇక్కడ ఈ డాల్ వచ్చేసి పాప బర్త్డేకి మా అత్త ఇచ్చిందనమాట గిఫ్ట్.
క్లాప్స్ కొట్టండి.
అది బర్త్డే గిఫ్ట్ అలాగే ఉండిపోయింది.
అదో
మేము ఇంకా ఇది వస్తూనే ఈరోజే ఓపెన్ చేసామన్నమాట. చాలా ఆడుకున్నారు ఇద్దరు అయితే. ఇలా డాల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి, అన్నీ బాగా ఆడుకున్నారు. వచ్చిన రోజే అన్నిటితో ఆడుకున్నారనమాట.
happy birthday to you, happy birthday, happy birthday.
ఇంకో స్పెషల్ ఏంటి అంటే ఈరోజే నా బర్త్డే. నా బర్త్డే రోజే ఇలా నైట్ అంతా మేలుకొని బిడ్డల్ని కలిసిన తర్వాత ఆ హ్యాపీనెస్ అంతా కొంచెం థ్రిల్గా అలాగే కొంచెం స్పెషల్గా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇంత రాలేదు ఒక్కదాన్ని పాపతో ఫస్ట్ టైం వచ్చానమాట. సక్సెస్ఫుల్గా ఇంటికైతే వచ్చేసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. ఎలా వస్తాను ఏంటి అని నైట్ అంతా భయపడుతూనే ఉన్నాను. ఇంకైతే ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము.
పట్టుకో.
ఈవినింగ్ అయిందనమాట.
సో
పాప నేను వాడు అందరం కలిసి కేక్ కటింగ్ అయితే చేసాము. ఎందుకంటే పాప బర్త్డేకి వాళ్ళ అన్నయ్య లేడు, అలాగే జనవరి ఫస్ట్కి కూడా ఎవరు లేరనమాట. అన్నీ కలిసిపోతాయి అని చెప్పేసి ఇంకా మేము ముగ్గురం కలిసి ఇలా కటింగ్ అయితే చేస్తున్నాము. వాళ్ళిద్దరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీ బర్త్డే అని చెప్తున్నారు అనమాట.
క్లాప్స్ కొట్టు.
ఫస్ట్ అయితే మా వారు చెప్పారనమాట, నువ్వు పాప ఇప్పుడు వెళ్ళండి, నేను అయితే సంక్రాంతి ఫెస్టివల్కి వస్తాను, అప్పుడు కలుద్దామని చెప్పారు. ఫస్ట్ అయితే చాలా భయపడ్డాను అనమాట. నేను వెళ్ళను వెళ్ళనంటే వెళ్ళను, పాపను తీసుకొని నేను ఒక్కదాన్ని ఎలా వెళ్తాను ట్రైన్లో అనేసి అన్నాను అనమాట. ఇప్పుడు నువ్వు ఒక్కదానివి ఎక్కడికి వెళ్ళకుంటే రేపు జాబ్కి అయినా ఎలా వెళ్తావు అని అన్న అనేసారనమాట. ఆ మాటకి నాకైతే ఇంకా సరే నేను వెళ్ళగలను అనేసి ధైర్యం అయితే వచ్చిందనమాట. ఇంకా మా వారు ఆ మాట అనేసరికి ఇంకా నాకు సరే ఒకరి మీద ఎప్పుడు ఎలా ఆధారపడతాం, ఎప్పుడైనా సరే మనం ఒక్కరిమే వెళ్ళడం నేర్చుకోవాలి, ఎక్కడికైనా ప్రతిదానికి పక్కన వాళ్ళ మీద ఆధారపడకూడదు ఎవరైనా సరే అనేసి కొంచెం అయితే నాకు ధైర్యం అయితే వచ్చింది. ఆ ధైర్యంతోనే నేను అక్కడి నుంచి ఇక్కడికి ఒక్కదాన్ని ట్రావెల్ చేశాను. నైట్ అంతా అసలు పడుకోలేదన్నమాట. ఎందుకంటే ఒకవేళ పడుకుంటే పాపని ఎవరైనా తీసుకెళ్తారేమో అనేసి భయం అనమాట. ఎందుకంటే ట్రైన్లో ఎవరిని నమ్మలేము, ఒకరు ఉన్నట్టు ఒకరు ఉండరు, మనకు మంచిగానే ఉంటూ మళ్ళీ మనల్ని ఏమైనా చేస్తారు అనేసి నాకు భయం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడైనా సరే ఎవరొకరు మేలుకుంటారు, పడుకుంటాము, అలా ఒకరు పోతే ఒకరు నిద్రపోతూ ఉంటాము. కానీ నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా వాష్రూమ్కి వెళ్ళినా తనని తీసుకెళ్తాను, అలాగే ఇంకా పడుకోలేదనమాట. ఫోన్ చూస్తూ అలా ఇలా టైం అయితే స్పెండ్ చేశాను. ఇక్కడైతే పాప వాళ్ళు నిద్రపోతున్నారు. ఇంకా సరేలే అనేసి నేనైతే డ్రెస్కి అయితే ఇలా వర్క్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఫెస్టివల్కి మళ్ళీ మా అత్త వాళ్ళ ఊరికి వెళ్తాము, అక్కడ ఏ డ్రెస్ వేద్దాము పాపకి అనేసి ఇంకా నాకు పాపకని బర్త్డే డ్రెస్ కుట్టించాము. అప్పుడు ఇంకా వేయలేదు, సర్లే ఇప్పుడు పాపకి వేసేసి తర్వాత ఎప్పుడైనా మీ ఇద్దరం వేసుకోవచ్చులే అని చెప్పేసి స్టోన్స్ అవన్నీ నేను కుడుతున్నాను అనమాట. మా అమ్మ అయితే డ్రెస్ అయితే స్టిచ్ చేసింది, తర్వాత నేనైతే ఇలా కుడుతున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే సిక్స్ అలా అవుతుంది. వీళ్ళిద్దరూ ఇంకా బండితో అయితే ఆడుకుంటున్నారు. ఇది మా
మా కొట్టుకోకూడదు ఇద్దరు, ఆడుకోండి, ఆడుకోవాలమ్మా.
మా మమ్మీ గిఫ్ట్ ఇచ్చిందనమాట మా పాప బర్త్డేకి. అది కూడా ఇక్కడే ఉంది. గిఫ్ట్ ఇక్కడికే వస్తాయి కాబట్టి ఇక్కడికి మేము ఆర్డర్ పెట్టుకున్నాము.
నొక్కు
అన్నీ ఇక్కడే ఉన్నాయి. అన్నీ ఈరోజే వాళ్ళు చాలా ఎక్సైట్ అయిపోయారనమాట, మా పాప బాబు ఇద్దరు కలిసి ఇలా ఆడుకోవడం.
చెల్లి నొక్కి. వావ్,
ఇలా ఈరోజు అయితే ఎండ్ అయిపోయిందనమాట. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత నేను ఇంటికైతే వచ్చాను. డెలివరీ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ మంత్లో వెళ్ళిన తర్వాత పాప బర్త్డే అయిపోయిన తర్వాత వచ్చానమాట. ఇక్కడైతే మా వాళ్ళు వచ్చేసారు, మా చిన్నమ్మ పిల్లలందరూ వచ్చేసారనమాట. వాళ్ళు పోయి రేగుపళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ రేగు తొక్కు అనేది తెస్తున్నారు. ఎంతమందికి తెలుసు రేగు తొక్కు అనేది? నాకైతే కామెంట్ చేయండి. చాలామంది తెలిసే ఉంటుంది విలేజ్లో ఉండే వాళ్ళకి. ఇది చాలా టేస్ట్ అయితే ఉంటుంది. దాన్ని దంచుతుంటేనే మనకు నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంటాయి అన్నమాట. అంత బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. చాలామంది తెలిసే ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే నైట్ అనమాట. నైట్ మా పాప మా నాన్నతో ఆడుకుంటూ ఉందన్నమాట. వాళ్ళతో ఆడిస్తూ ఉంది. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది అసలు.
అమ్మా కొట్టండి. రేపు గొప్పమ్మ గొప్పమ్మ తట్టేటట్టు దింపండి. Claps your hands, claps your hands, listen to the music, listen to the music, turn around, turn around, listen to the music, listen to the music, jump at high, jump at high, listen to the music, listen to the music.
ఇలా నా journey అయితే Hyderabad to my village journey అయితే ఇలా ఎండ్ అయిపోయింది అనమాట.
గాజులు పగిలిపోతాయి.
ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel for more videos. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓయ్ అమ్మా. ఓ పువ్వు కూడా ఉంది.
అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పుడు నేను వీడియో పెట్టిన నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ నైట్ పిల్లలందరూ పడుకున్న తర్వాత నేనైతే పాపకైతే వడ్డానం అయితే చేస్తున్నాను. ఇక్కడ బయట అయితే టూ హండ్రెడ్ అని చెప్పారు. సర్లే మనం చేసుకుంటే ఒక ఫిఫ్టీలో అయిపోతుంది కదా, అయిపోతుంది కదా అనేసి నేనైతే ఇలా వడ్డానం అయితే చేస్తాను అనమాట. ఆ వడ్డానం ఎలా ఉంది ఏంటి అని కామెంట్ అయితే చేసేయండి.